Hi, welcome to our channel Zindagi vlogs. నేనైతే నిన్న mahaavtharnarashimha సినిమాకి అయితే వెళ్ళాను. అసలు సినిమా సూపర్ ఉందంతే. చాలామంది టికెట్లు దొరుకుతలేవు. నిన్నైతే సండే కదా, అన్నీ హౌస్ఫుల్ ఉండే, అసలు టికెట్లే లేవు. నేను మొన్న బుక్ చేసుకున్నా మొన్న బుక్ చేసుకున్నా సాటర్డే రోజు బుక్ చేస్తే నిన్న వెళ్ళా సినిమాకి. థర్స్డే నుంచి వెళ్దాం అనుకున్నా. టికెట్లు అప్పటిదప్పుడు బుక్ చేసుకున్నా అంటే దొరుకుతలేవు. లిమిటెడ్ థియేటర్స్ ఇచ్చారు కాబట్టి అట్లుండే. సినిమా మాత్రం నూట ఎనభై రూపాయలు, ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాలే, అంత బాగుంది సినిమా. లాస్ట్ ఒక థర్టీ మినిట్స్ ఉంటుంది క్లైమాక్స్ పీక్స్. నరసింహస్వామి ఉగ్ర రూపం చూస్తారు మీరు, మామూలుగా ఉండదు. స్టోరీ మనందరూ తెలిసిందే, కాకపోతే ఆ స్టోరీని ఎంత బాగా చూపించారంటే గూస్ బంప్స్ వస్తాయి లాస్ట్కి. ఇట్లా థియేటర్ అంతా అరుపులే ఉంటాయి, అట్లుంటుంది. ఈ క్లిప్ లాస్ట్ కొంచెం వేస్తున్నాయి చూడండి క్లిప్ శాంపిల్కి మీకు. థియేటర్కి వెళ్ళి ఖచ్చితంగా ఈ సినిమాని చూడాలని కోరుకుంటున్నా అందరూ. నిజంగా నరసింహస్వామి వచ్చి చేసి ఎట్లుంటుందో అట్లుంది లాస్ట్లో, మీరు ఎక్స్పీరియన్స్ అవుతారనుకుంటున్నా. ఇంకొన్ని క్లిప్స్ చేస్తున్నాను నేను తీసిన అయితే నార్మల్గా ఒక ఫైవ్ ఫైవ్ సెకండ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ సినిమాని థియేటర్లో చూడండి, మంచి ఎక్స్పీరియన్స్, మిస్ కావద్దు అస్సలు. ఇక మళ్ళీ వేరే సినిమాలు రిలీజ్ అయితే ఇవి తీసేస్తుంటారు అనమాట. ఖచ్చితంగా వెళ్ళండి, వీలైనంత తొందరగా సినిమాకి అయితే వెళ్ళండి. ముందు రోజే టికెట్లు బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. నాకైతే దొరకలేదు, ఇప్పటికీ కూడా దొరకలేవు, చాలా రష్ ఉండే సండే వరకు. మరి అలా ఎట్లుందో తెలియదు పొజిషన్. ఖచ్చితంగా వెళ్ళండి, పిల్లలతో కలిసి వెళ్ళండి, ఫ్యామిలీ అయితే యూత్ కూడా వెళ్ళొచ్చు, మస్తు ఎక్స్పీరియన్స్ అవుతారు మీరు సినిమాని అయితే. సినిమా రెండు వర్షన్లలో ఉంది, త్రీ డీ వర్షన్లో ఉంది. నేనైతే త్రీ డీలో చూసిన వన్ ఎయిటీ రూపీస్. అదే మీరు నార్మల్ చూసిరు అనుకోండి వన్ వన్ ఫిఫ్టీ రూపీస్. ఖచ్చితంగా సినిమాని చూస్తారనుకుంటున్నా. Please subscribe our channel Zindagi vlogs. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.